అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ గాలిపటాల పండగ జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు. మీకు ట్రాఫిక్ దగ్గర నుంచి చూపిస్తున్నా, పార్కింగ్ పాయింట్లో వచ్చి నిండిపోయింది. ఇవాళ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం సరిగ్గా నాలుగు గంటలకి ఇది నేను తీస్తున్నాను. ఎండ మామూలుగా ఉంది. మెట్రో ట్రైన్ పెరేడ్ గ్రౌండ్ పతంగుల పండుగ అంటే ఇది ఈ విధంగా జరుపుకోవటం. మీడియా ప పతంగు సందడి. Incredible India celebrate the sky. అంతర్జాతీయ kite and sweet festival parade grounds Hyderabad Secunderabad. ప్రతి సంవత్సరం ఇక్కడ పతంగుల పండుగ నిర్వహించడం జరుగుతుంది. కానీ ఏ ఏడాదికి ఆ ఏడాది ఈ చైనా మాంజా ఏదైతే ఉందో దాన్ని మటుకు మనం అరికట్టలేకపోతున్నాం. Kites, hot air balloons and drones. International kite festival పదమూడు నుంచి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు. మొత్తము పెరేడ్ గ్రౌండ్ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్కి పబ్లిక్తో నిండిపోయింది. చూడండి ఎట్లా ఉందో, నిండిపోయింది మొత్తం. ఇదిగోండి అసలైంది ఇక్కడ కైట్స్. పతంగులు చూసారుగా, రకరకాల పతంగులు. అగో ఈ పాప పతంగులు ఎగరేస్తాం చక్కగా. Celebrate the sky. ఈ రుచిని మర్చిపోవటం కష్టం ఇంకా వందేళ్ళైనా కానీ. Welcome international sweet festival two thousand twenty six organized by culture language Indian connections, department of language and culture and tourism, government of Telangana. International sweet fest two thousand twenty six. చక్కగా పతంగికి కన్నాలు కడుతున్నాడు ఆయన. ఈ చైనా మాంజా తోటి పతంగులు ఎగిరేసి ఆనందమైపోయింది. ఇక్కడ చూడండి రకరకాల పతంగులు, ఎన్ని రకాల పతంగులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సమస్యలు ఏంటంటే ఎవరైతే గత ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పతంగులు ఎగిరేసే వాళ్ళకే తెలుస్తుంది ఇందులో ఉన్నట్టు విశిష్టత ఏంటంటే, సుమారుగా పదిహేనేళ్ల పైనుంచి ఈ చైనా మాంజా రావటం జరిగింది. ఈ చైనా మాంజాతో ఏం జరుగుతుందంటే, అయితే ఈ చైనా మాంజాతో ఏం జరుగుతుందంటే అది ఆ మాంజా అది ప్లాస్టిక్కా ఏ మెటీరియలో తెలియదు కానీ పేపర్ పతంగికి కానీ కవర్ పతంగం కానీ కర్ణాలు కడితే ఫస్ట్ ఆ పతంగ చిరిగిపోతుంది. రెండోది వచ్చేసి సమస్య ఏంటంటే, మీరు పతంగ ఎగిరేసిన తర్వాత కూడా ఇంకో దాంతో పేంచ్ చేసిన తర్వాత కూడా అది పేంచి పడినా ఎంత డీల్ నడిచినా కానీ, అంటే ముందుకెళ్ళినా కానీ ఆ పతంగ ఒకటి అఫ్ అవటం కావడం జరగదు. ఇంకోటి, మీరు ఎప్పుడైనా కావాలంటే తెంపి చూడండి, అది అది తెంపడానికి ప్రయత్నం చేస్తే సాగుతూనే ఉంటుంది, అది సాగుతూనే ఉంటుంది. అది చైనా మాంజా. దాంట్లో ఉన్నటువంటి ఈ నైపుణ్యం ఏదైతే పతంగులు ఎగిరేసే నైపుణ్యం ఏదైతే ఉంటుందో అది మీకు కనిపించదు. కానీ అదే పూర్వం అయితే దారానికి సీసంతో తయారు చేసినటువంటి దారానికి సీసంతో తయారు చేసినటువంటి మాంజా తయారు చేసేవాళ్ళు. అప్పుడు అది పతంగుల్లో పేంచి పడితే దాంట్లో ముందు అఫ్ అవటం కానీ డీల్ నడవటం కానీ ముందుకు వెళ్ళటం కానీ జరుగుతుంది. కానీ ఇప్పుడు చైనా మాంజా వచ్చి కనీసం దీన్ని కూడా, ఈ సంప్రదాయాన్ని కూడా పాడు చేసి పడేసింది. అన్ని సమస్యలే. ఈ బుడ్డాడు పతంగ ఎగిరేస్తున్నాడు. నోరేరించే పీచు మిఠాయి. కుక్క కాటు నివారణకు అవగాహన కార్యక్రమం. కానండి, కుక్కలు పట్టుకునే నెక్స్ట్. ఈ కుర్రాడు చక్కగా ఛాయని ఆస్వాదిస్తున్నాడు. చక్కగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో ఈ కుర్రాడు టీని ఆస్వాదిస్తున్నాడు సాయంత్రం ఐదింటికి. అనాదిగా పడుగున్న ఒక పతంగం గాలిపటం. ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఫోన్లో నుంచి వీడియోలు తీయటమే సరిపోతుంది. అందులో నేను కూడా ఒకని. సాంస్కృతిక కార్యక్రమాలు, అంతర్జాతీయ పతంగుల పండుగ మరియు స్వీట్ల పతంగ స్వీట్ల పండుగ. గుంటలో గుంటడు సూర్యుడు. సాంప్రదాయ పండగ సంక్రాంతి పండుగ. ఈ అంతర్జాతీయ పతంగుల పండగ పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేడు జనవరి రెండు వేల ఇరవై ఆరుకు. కానీ దగ్గరికి వచ్చి చూడంగానే ఒక్క ఎయిర్ బెలూన్ కైట్ కూడా ఎగరట్లేదు, అన్ని కింద పడిపోయినాయి గాలి లేక. లేక మళ్ళీ కొంచెంసేపు ఆగి మొదలెడతారేమో చూడాలి. చూసారుగా అక్కడ గాలి కూడా లేదు. ఆకాశంలో గాలి బెలూన్లు.
పతంగ ఎలా ఎగ- ఎగురుతుందో చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు. విదేశీయుడు, పరదేశీయుడు, రుచి ప్లస్ ఆరోగ్యం మా ప్రత్యేకత. ఇప్పుడు మనం స్వీట్ కౌంటర్ సెక్షన్స్లోకి వచ్చాం. అథెంటిక్ ఘీ చిట్టి idli, Amrit Sagar Chinese fast food, Sankranti రుచులు. ఈ ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది. ఐస్ గోలా, Korean corn dog, malai chocolate, special kulfi. ఏమిటి ఈయన పాపం? స్కౌట్స్ అండ్ గైడ్స్ క్యాడెట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అక్కడ. Fruit salad. ఈ డ్రింక్ కోసం జనాలు నిండిపోయి ఉన్నారు. Healthy snack point. ఇవి ఖచ్చితంగా పాటిస్తారని అనుకుంటున్నాను. ఇందులో పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ పనిలో నిమగ్నమై ఉన్నారు, ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నారు. ఇంతమంది జన సమూహంలో ఇదొకటి చాలా ముఖ్యమైన భాగం, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించే భాగం. ఎక్కడ పోయినా ఇది తప్పదు ఈ మసాలా పాపడ్ ఎగ్జిబిషన్లో అయినా కానీ ఎక్కడైనా కానీ. మెట్రో ట్రైన్ వెళ్తుంది. ఇదే కదా జెన్జీ అంటే. కైట్ ఫెస్టివల్లో భాగంగా గత గంట నుంచి నిరీక్షించున్నాను. ఇప్పుడు సాయంత్రం సుమారుగా ఐదు దాటింది. ఈ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో ఆ రకరకాల పతంగులు, గాలిపటాలు, ఎయిర్ బెలూన్స్ ఎగురుతాయని చెప్పి ఇప్పటివరకు ఇంకా ఎగరలేదు. చూస్తున్నా, నిరీక్షిస్తున్నా. మొత్తం పబ్లిక్తో నిండిపోయింది. బా, నా నిరీక్షణకి ఫలించింది. ఇప్పుడే ఒకటి పైకి ఎగిరింది. పగటి వేషగాడు వెంకటేశ్వర స్వామి అలంకారంలో.
అమ్మాయితోటి పేపర్లు వస్తావే. ఏ అట్లా కింద ఉండదు, దేవుడు వేషంలో ఉన్నావు. అరే తీసుకోరు, మాకు తీసుకోరు, కావాలని నీకు ఇస్తా.
వేడి వేడి బజ్జీలు. Kite festival officials. ఇప్పుడు మనం ఫుడ్ కోర్ట్ సెక్షన్ నుంచి స్వీట్ సెక్షన్లోకి వచ్చాము. ఇంటర్నేషనల్ కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్లోకి మొత్తం జనాలతో నిండిపోయింది. ఫుడ్ కోర్ట్ నుంచి ఎక్స్క్లూజివ్ స్వీట్ సెక్షన్లోకి వచ్చిన తర్వాత ఇంకో చూడండి, జనాలు నిండిపోయింది మొత్తం. పానీపూరి పెడుతున్నాడు ఇక్కడ. ఇది ఏం స్వీటో పేరు రాయలేదు ఇక్కడ. ఫ్రూట్ సాల్. ఇదే మన భారతదేశం యొక్క గొప్పతనం. ఇది వెస్ట్ బెంగాల్ వాళ్ళది.
I repeat, Kanchana Chawla, who is not well, she's been asked for help. She police is here. Can you come to the
మన తెలుగు రుచులు తీపి పండుగలో జనవరి రెండు వేల ఇరవై ఆరు. శ్రీ జయలక్ష్మి తెలంగాణ పిండి వంటలు, మన తెలంగాణ రుచులు. Cold cold coffee. Dustbin garbage చూడండి ఎంత ఉందో. కజ్జికాయలు, కొబ్బరి ఉండలు, మన తెలుగు వంటలు ఇవి. ఇవి ఇక్కడ ఇవి dry fruit dry fruit peanut barfi, dry fruit ghevar, carrot shots, malai ghevar. Kerala special, Kerala special payasam, palada.
To the second day of International Sweets Festival.
Uttarakhand Seva Samiti Pahadi aloo gobi pakodi, Pahadi bread pakodi with chutney క్రమం ఉత్తరాఖండ్ది.
And also I would like to thank you all for not uh, eating and using the dustbins.
దాని పక్కన చూసింది కేరళది chocolate cake,
That's a wonderful Swachh Bharat, Shresth Bharat. Thank you.
floating chocolate.
A heart the way and sitting.
Wow, this is very good sign, అద్భుతం. Rajasthani item, any item twenty rupees. ఇది బాగుంది కౌంటర్లో. ఈ స్టాల్ నెంబర్ వచ్చేసి one nought three. Litti Chokra, matar kachori, litti Chokra, Bihari Singori sweets, Uttarakhand special. ఈ స్వీట్ స్టాల్స్ దగ్గర మొత్తము జనాలతో నిండిపోయింది. నేను కొన్ని స్వీట్ స్టాల్స్ చూడటం జరిగింది. ఒరిస్సా, రాజస్థాన్, బీహార్, కేరళ చూశాను. చూడటానికైతే బాగానే ఉంది. ఒక రెండు రుచి చూశాను. ఎన్నెన్ని తినగలుగుతాం, రెండు అయితే రుచి చూశాను, బాగుంది అది. వీడియోలో Konkani Brahmins aloo bonda, black tea. International sweet festival and kite festival international participants కూడా ఉందని చూపించారు. ఏంటో చూద్దాం. Ethiopian coffee.
Okay, ఇక్కడ రాస్తుంది కదా.
ఈ సూర్యాస్తమయ సమయానికి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం సమయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు అయింది. ఇప్పుడే స్వీట్ స్టాల్ నుంచి బయటకు వచ్చాను. ఆహా, సూర్యాస్తమానికి తో గాలిపటం మసాలా. సుమారుగా గంటన్నర దాటిన తర్వాత ఇప్పుడు ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్లో ఈ పెద్ద పతంగులు అంతర్జాతీయ నుంచి పాల్గొన్నటువంటి ఈ కాయ పతంగులు గాలిపట ఎగిరేసే వాళ్ళు ఇప్పటికి ఎగిరినాయి. ఇదిగోండి, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, అదిగో ఆరు, అంతే ఏడు.